అన్నంత లోపల ఒకవేళ భగవంతుడు మల్లికార్జున స్వామి కళ్ళవార చూసిండు, ఏమంట ఉన్నాడైనా? ఎర్రని గుడ్లకెత్తిండు, కోప తెల్లని గుడ్ల తెచ్చిండు, రక్తం ఇంటి వాడి దంతములు పిండి వాడు కొరుకుతుండు మల్లయ్య. ఇంటవు ఇంటవు బామా భ్రమరమ్మ, ఓ బామ భ్రమరమ్మ రావే భ్రమరమ్మో. బామా భ్రమరమ్మదేవి ఎక్కడ పడ్డవాడవు, ఏడబడ్డవాడు, వెళ్ళిపో వెళ్ళిపోమంటున్నవే బామా భ్రమరమ్మదేవి. నన్ను మొగడని కాంతలేవు, ఎదుర్కొంటలేవు, ఏడుకుంటలేవు కదనే బామా భ్రమరమ్మదేవి. నేను ఇప్పుడే నేను ఏ రాజ్యమని వెళ్ళిపోతున్నా, నేను ఏ దేశమని వెళ్ళిపోతున్నా బామా భ్రమరమ్మదేవి. మరి నీకంటే ఏడుమూల కాంతలు లగ్న వారి మరి వచ్చిన దాంతో ముంతంత కొప్పు బట్టి మూడు గుద్దులు గుద్దియపోతే, సల్ల గుంజల కాడ నేను సంత పోరి పెట్టపోతే నా పేరు మల్లయ్య మల్లయ్య గారా. నా పేరు మల్లయ్య మల్లయ్య గారే. బామా భ్రమరమ్మదేవి ఎక్కడ పడ్డవాడు, ఏడ పడ్డవాడు, వెళ్ళిపో వెళ్ళిపోమంటున్నావు. ఇప్పుడే నేను ఏ రాజ్యమని వెళ్ళిపోతున్నా, ఏ దేశమని వెళ్ళిపోతున్నా. నీకంటే ఏడుముల కాంత లగ్నవాడి వచ్చిన దాంతో ముందంత కొప్పు బట్టి మూడు గుద్దులు గుద్దియపోతే, సల్ల గుంజల కాడ నేను సంతల పోరి పెట్టకపోతే నా పేరు మల్లయ్య గారు బామా భ్రమరమ్మదేవి. భగవంతుడు మల్లయ్య బాల భ్రమరమ్మ తోటి చెట్టు నాటి పెట్టి చెట్టు పదమలికి పచ్చుకోవడానికి రాయి గుద్ది పందెము కట్టినాడే.